1000 రూపాయలు ఇస్తా, మీ అన్నం కొడతావా?
ఆ దేవుడు పంపిన దీవెన అన్నయ్య.
ఇగో తీసుకో అన్నా, నీకు 500, నాకు 500.
హాయ్ ఫ్రెండ్స్, ఇతను మా అన్న. మా అన్నకు మాటలు రావు. ఇతనికి ఆపరేషన్ చేయించాలంటే డాక్టర్ 10 లక్షలు అడిగాడు.
డాక్టర్ చెప్పింది 8 లక్షలే కదరా.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఇంకో 2 లక్షలు నువ్వు దొబ్బేద్దామనా? లేదు లేండి ఫ్రెండ్స్, 8 లక్షలే. లేదు లేండి ఫ్రెండ్స్, 8 లక్షలే.
నీ అమ్మ చెత్త నా కొడక.
ఖుషి రాసుకుంటున్నావు నాన్న? మంచిగా చదువుకో బిడ్డ, నువ్వు మంచిగా చదువుకో, నాకు మంచి పేరు తీసుకురావాలే.
అమ్మమ్మ పెట్టిన మంచి పేరు కాదు మమ్మీ.
వచ్చా ఏంటంట?
ఒరే సచ్చినోడా, నీ చేతులు ఇరిగిపోను, నీకు మాయరోగం వచ్చే మధ్యలో నేను
నీ కాపురం కూలిపోను, నీ కొప్పులో నిప్పులు ఆరిపోను, నీ కుప్పులో సౌర జారిపోను.
చందా కోసం వచ్చా మీ నాన్నగారిని పిలు.
నాన్న ఆఫీస్కి వెళ్ళాడు.
మీ అమ్మగారిని పిలు.
అమ్మ టీచర్ స్కూల్కి వెళ్ళింది.
అన్న ఉన్నాడా?
అన్న క్రికెట్ ఆడడానికి వెళ్ళాడు.
మీ అక్క మరి నువ్వు ఇక్కడే పడి ఏం చేస్తున్నావయ్యా?
ట్యూషన్కి వెళ్ళింది.
నువ్వు కూడా ఎక్కడికైనా వెళ్ళిపోవాల్సింది.
అందుకనే కదా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చా. అందుకనే కదా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చా.
అంటే ఈ ఇల్లు
త్వరగా నాన్న, ఎండిపోతానే.
దొడ్డుకెళ్ళి కడుక్కోపోతే ఎండిపోదురా మరి, ఎండిపోదు. అరే రాంబాబు, ఇక్కడ ఏం చేస్తున్నావు అమ్మా?
ఏం పర్లేదు, ఖాళీ.
ముడ్డు మీద నీళ్ళు పోదు కానీ.
ఎవరిని చూసి ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా నీకు అసలు?
ఏం మాట్లాడమేంట్రా, నువ్వు ఎప్పుడు కడుక్కోలేదా?
ఆ అమ్మా, ఆ ఆవు, ఈ ఇల్లు.
నువ్వేమో ఆ అమ్మా ఆ ఆవు అని చెప్తున్నావు, టీవీలో ఏమో ఆ అంటే అమలాపురం ఆ.
రేయ్ మళ్ళీ ఫెయిల్ అయ్యాను రా.
ఏంట్రా అన్ని క్వశ్చన్స్ రాసాను,
ఆన్సర్ కూడా రాయాలంట్రా.
ఒరే శ్రీహాన్, నీకు స్వీట్ షాప్ ఉంది కదా, రోజుకి ఎన్ని గులాబ్ జామున్ తింటావు?
మా నాన్న గులాబ్ జాములు పెట్టి అక్కడనే పెడుతుంటా సార్, అందుకే వాటిని నాకు తిరిగి అక్కడనే పెడుతుంటా సార్.
మా అమ్మ డాక్టర్ కావాలంది, మా నాన్న లాయర్ కావాలన్నాడు, మా అన్న పోలీస్ కావాలన్నాడు.
మరి నువ్వేమయ్యావురా?
తాగుబోతున్నాయా, తాగుబోతున్నాయా.
తెలుగులో మాట్లాడు.
నాకు తెలుగు రాదు.
ఇది తెలుగే కదా?
ఈ ఒక్క ముక్కే వచ్చు.
కోస్తే అక్షరం మొక్క రాదు. సినిమా అంటే మాత్రం సినిమా కల్లా సినిమా కల్లా అంటారు. మొన్న ఎగ్జామ్ అండి, భీముడు బకాసురుణ్ణి ఎలా చంపాడని 5 పేజీలు రాయమన్నారు. భీముడు బకాసురుణ్ణి గుద్ది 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 అని 5 పేజీలు రాసి చివరిలో చంపాడని రాశాడు.
వయసు ఎంత?
24.
మిషన్ నడుస్తుంది ఇక్కడ. అసలు వయసు ఎంతో చెప్పు.
32.
ఇంతకు నువ్వు ఆడా మగ?
ఆడ. మగ మగ మిషన్ బాగా పనిచేస్తుంది.
2023లోనైనా ఒక పిల్లని సెట్ చేయి దేవుడా. బయట లవర్ లేదని చెప్పుకుంటే ఇజ్జైపోతాను. కొంచెం నా బాధ అర్థం చేసుకో. ఏమన్నా ఉంటే మనం మనం చూసుకుందాం గానీ.
మీకేమైనా సమస్యలుంటే స్టేటస్లో పెట్టండి, 24 గంటలలో మాయమైపోతాయి.
నేను లేవా, నీతో మాట్లాడా.
ఎందుకు?
నేను ఒప్పుకుంటా.
ఎందుకు?
నీకు సంబంధం లేదు, నీతో నేను మాట్లాడను.
ఎందుకు? నేనేమన్నా?
నువ్వు తిట్టినవు, ఇందాకనే చెప్పినా.
అంతేనా నాన్న? నాతో నాకా?
దెబ్బలు పట్టాయి. దెబ్బలు దెబ్బలు.
నాకా?
గుడ్డుట.
నన్నా? నన్నా చూడు ఒకసారి.
దేవుడా, ఓ మంచి దేవుడా, దేవుడా, నా కోసం నేనేం కోరుకోలేదు, కానీ మా అమ్మ కోసం అందమైన
ఏంటి బాబన్నా ఇంకోసారి
ఒక అందమైన కూర రొట్టెల చూసామి.
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. కమలా సార్.
మా అమ్మ టమాటాల రేటు పెరిగిందని కొన్ని రోజుల నుంచి కూరల టమాటాలు వేసుడే బంద్ చేసింది. స్కూల్ ఫీజులు ఎంత పెరిగినా గానీ నేను స్కూల్ మాత్రం బంద్ చేపించలేదు. పోతానా?
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.